మేడం వచ్చి ఎన్ని రోజులైంది?
అది సబ్మిట్ చేసాం సార్, ఐఆర్ఓకి రిప్లై సబ్మిట్ చేసాము. వాళ్ళు
ఏమంటారు?
వాళ్ళు ఆ 20 ఇయర్స్ బ్యాక్ వైలేషన్ ఇప్పుడు తీసేస్తే మనము we can proceed.
అవును, మనం ప్రొసీడ్ చేస్తే ఆపుతారు ఆయన?
అది ఫస్ట్ ఆ వైలేషన్ క్లియర్ అవ్వాలి.
బౌండరీ కాంపౌండ్ వాళ్ళు మనమే కట్టాం, ఆర్ఎన్పి డిపార్ట్మెంటే కట్టింది కదా. ఇక్కడ మనం కట్టాం.
కాంపౌండ్ వాల్ తీసి మళ్ళీ
కాంపౌండ్ వాళ్ళు అక్కడ వరకు మనం కట్టాం ఆర్ఎన్పి. ఆడదాకా మనం రోడ్ వేసుకోవచ్చు, కాంపౌండ్ వాళ్ళు కట్టింది మనమే కదా.
Already set back.
అప్పుడు ఆపలే వాళ్ళు. కాంపౌండ్ వాళ్ళు ఆర్ఎన్పి వాళ్ళకి వెళ్ళి కట్టినప్పుడు వాళ్ళు ఆపలే. వాళ్ళు ఆపనప్పుడు ఇప్పుడు ఎందుకు ఆపుతున్నాడు?
అదే సార్, 20 ఇయర్స్ బ్యాక్ వైలేషన్ చేశారు.
అప్పుడు కాంపౌండ్ వాళ్ళు కట్టింది 20 ఇయర్స్ బ్యాక్ మొన్న కట్టాము.
What violation? ఏం వైలేషన్ గురించి 20 ఇయర్స్ బ్యాక్ అంటున్నారు?
యాక్చువల్గా ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఒకటేమో ఎలివేటెడ్ కారిడార్లో లెంత్లోనేమో కాంపౌండ్ వాల్ షిఫ్ట్ చేసినాము, ఒప్పుకున్నారు, అక్కడ పని చేస్తున్నాం సార్. బట్ అవతల 4 కిలోమీటర్స్ వైడనింగ్ చేస్తున్నాం సార్, 4 లేన్ టు 6 లేన్. ఇక్కడ కోర్టు వైలేషన్ ఇప్పుడు వాళ్ళు పని చేయనీయడం లేదు.
అవును, మన ఫారెస్ట్తో ఎంత కరెక్ట్ చేసాం?
మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర లేదు.
వికాస్ జీ, హరిచందన జీ, మీరు ఆడికెళ్ళి ఇన్నాళ్ళు లేదు, సిసిసిఎఫ్ లేదు. అవసరం అయితే we will neglect this forest department. వాళ్ళకి ప్రతిదానికి సమాధానం చెప్పాలంటే ప్రజలు చచ్చిపోతుంటే ఫారెస్ట్ క్లియరెన్స్ అని అవసరం లేదు. ఆ రోడ్డు పూల బండ్లు, కొబ్బరి బొండాలు అమ్ముతున్నారు. ఆడికెళ్ళి ఉప్పల్ వరకు టూ సైడ్ రోడ్డు. ఆర్ఎంపీ వాళ్ళు ఎవరు రాలేదా? ఆర్ఎంపీ ఎస్సీ ఎవరు? ఏడు ఈ ఏడి
ఉన్నారు సార్, మూర్తి ఇక్కడే ఉన్నారు.
రా, ముందుకు రావా. ఏ కల్ కల్ historical city Telangana fighting कहीं से शुरू हुआ है। जब प्रोफेसर जयशंकर साहब कॉलेज वहाँ से Yadagirigutta Sunday minimum 1 lakh people. And recently और एक स्वर्णगिरी टेंपल आया वेंकटेश्वर मानेपल्ली वाले बनाए।
Rohit, ఇంకొన్ని చైర్లు పంపివా? ఇంకొన్ని చైర్లు కొన్ని వచ్చినాయి.
ఇప్పుడు एवरी डे 50-50 हजार लोग आ।
ఇంకొక 20 కుర్చీలు ప్లీజ్. Thank you.
ये पुराना भुवनगिर मैं परसों तक लास्ट समझा सिटिंग एमपी है area, इधर से जाता था डेली, ये देख के रोता था गाड़ी में बैठ के। अब कैसा करेंगे कैसा, एमपी साहब भी बहुत मशहूर आदमी है, दिल्ली में बहुत फेमस है। मेरे भी गडकरी साहब बहुत क्लोज है, क्लोज मीन पार्टी अलग है, आइडियोलॉजिकल अलग है, पर he is a common man, he likes all party man, last seat maker. इतना हो के भी लास्ट 7 साल हो ఎప్పుడు సార్ నువ్వు చెప్పు సార్.
2018లో స్టార్ట్ అయింది సార్ వర్క్. 2018లో స్టార్ట్ అయింది సార్.
6 ఇయర్స్ అయింది.
6 years total agreement period వచ్చి 2 years sir. 2 ఇయర్స్కి 2020లో అయిపోవాలి సార్. 2020లో కంప్లీట్ కాలేదు. దానికి కోవిడ్, తర్వాత జిహెచ్ఎంసీ ప్రాబ్లం అయింది సార్. ఫారెస్ట్ ప్రాబ్లం అయింది కాబట్టి అది 2022లో తన టర్మినేట్ చేశారు సార్. బట్ 2022 సార్, 22లో తన కూడా కంప్లీట్ కాలేదు సార్. వర్క్ కంప్లీట్ కాలేదు because of NCLT sir. ఆ కాంట్రాక్టర్ కొంచెం ఎన్సీఎల్టీలోకి వెళ్ళిపోయి చేయలేకపోయినాడు సార్, వర్క్ చేయలేకపోయినాడు. సో 147 పియర్లు మనకు ఉన్నాయి సార్. 147 పియర్లలో 137 కంప్లీట్ అయిపోయింది సార్. పియర్స్ కంప్లీట్ అయినాయి. స్లాబ్స్ ఏమో 148లో మనకు 36 అయినాయి సార్. ఇంకా బ్యాలెన్స్ కావాలి సార్. బ్యాలెన్స్ కూడా కాంట్రాక్టర్ ఎన్సీఎల్టీలో ఉన్నాడు. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి ఇంకా పని చేయలేకపోతున్నాడు సార్. సో ఫైనాన్షియల్గా ఏదైనా చేయగలిగితే ఈ కెన్ పని చేయడానికి రెడీగా ఉన్నాడు సార్. కానీ మన గడ్కరీ గారు సారు, సీఎం గారు అందరూ పోయినప్పుడు దాన్ని టర్మినేషన్ అడిగితే ఫోర్ క్లోజర్ అని చెప్పేసి అన్నారు సార్. అయితే ఫోర్ క్లోజర్ అయితేనే అవ్వచ్చు సార్, లేదంటే ఫైనాన్షియల్గా ఏదైనా తనకు బెనిఫిట్స్ ఇవ్వగలిగితే ఈ can do
అంతేనా?
అన్న, శశి ముంగట ఉన్నా.
ఇంకా వెనక్కి తీసుకో, తీసుకో, వెనక్కి తీసుకో, తీసుకో.
ఇది చిన్న కెమెరా కదా, ముందు కూర్చుంటే హ్యాపీగా. అన్నా, కాదు, ముందు కూర్చుంటే ముందుకు వెళ్ళిపోలేదండి.
నేను ఇక్కడ ఉంటాను,
లోగో పెట్టవా?
He is a famous figure. He is one of the famous. He is ex-MLA, son was deputy chairman. Chekka Venkat Reddy, mayor, and his auntie is mayor from Congress in my constituency. His TRS is mayor. His own auntie, wife's mother is my chairman. మరి అది వదిలిపెట్టి ఈడ వచ్చేసి उसका son है mayor.
Boduppal.
पूरा हो गया. विश्वास आप बोलते हैं, धर्मारेड्डी एक्सप्लेन करो बोलते हैं, वो प्रोजेक्ट करके చెప్పు. When was it made, when was what is the position now, what is the problem? Telugu చెప్పు, అందరికి తెలుగు.
ఆయన చెప్తే బెటర్ ఉంటుంది.
పుష్ప తెలుగు వస్తుంది. అర్థమవుతుంది.
नया है तो भी पता है उनको, हिंदी में बोल लेते हैं।
నాకు ఇప్పుడు వద్దు, నాకు అన్ని నోటికే తెలుసు. నాకు ఇవన్నీ హరిచంద్ర నాకు పర్ఫెక్ట్, మీ అందరు నోటి. Special secretary is also perfect. After she came, she person number of times, but now you have to take some decision in front of all local representatives. One of the ऐसे बोले तो आप తెలుగు समझ ना कि వరంగల్ ఆఫ్టర్ హైదరాబాద్, వరంగల్ ఇది. అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్అండ్బి శాఖ మంత్రిగా మీకు మాట ఇస్తున్నా, వచ్చే 10 రోజులలో ఉప్పల్ చౌరస్తాకెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు అక్కడ కలిసే వరకు కింద రోడ్డు, కొత్త రోడ్డు పనులు ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు అక్టోబర్ దసరా పండుగ నాటికి ఈ ఫ్లైఓవర్ బ్యాలెన్స్ టెండర్ పిలిపించి అది 500 కోట్లు పెరిగినా సరే ఆ ఫ్లైఓవర్ టెండర్ పిలిపించి నవంబర్ మొదటి వారంలో పనులు మొదలుపెట్టి 18 నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తి చేస్తానని ఈ ప్రాంత ప్రజలకు హామీ ఇస్తూ, 10 ఏళ్ళు పాలించిన ప్రభుత్వం 6.5 కిలోమీటర్ ఫ్లైఓవర్ చేయలేదు. కమిషన్లు వచ్చే కాళేశ్వరం 1,00,000 కోట్లు పెడితే 90,000 ఎకరాలు పారతలేదు, కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. ఇక దుర్గం చెరువు ఒకటి 170 కోట్లు, కిందనేమో కంపు వాసన డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్ళలో కట్టి దాని మీద సెల్ఫీలు తీసుకుంటాడు కేటీఆర్ పోయి. ఇవాళ మా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఇదే ఉప్పల్ మీదకి వెళ్ళిపోయి నల్గొండ జిల్లా మొత్తం నాశనం చేసి క్యాన్సరు, రకరకాల లంగ్స్ ఇన్ఫెక్షను, ఆస్తమా లాంటి రోగాలు వచ్చే మూసీ కోసం ఇలా అమెరికా పోయి ప్రపంచ బ్యాంకుతో రేపు మీటింగ్ ఉన్నది. 50,000 కోట్లతోని గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 1-2 మోడల్ కట్టింది ఇక్కడ ఉప్పల్. పర్మనెంట్గా మూసీ వాటర్ పైప్ లైన్ ద్వారా కృష్ణాలో కలపడం, మల్లన్న సాగర్ నుంచి పైప్ లైన్ల ద్వారా గోదావరి వాటర్ తీసుకొచ్చి మూసీని వెడల్పు చేసి ఎంక్రోచ్మెంట్ అయిన వారికి నష్టపరిహారం ఇచ్చి 50,000 కోట్లతో మూసీ చేసే ముఖ్యమంత్రికి అంత మంచి ఆలోచన వస్తే ఇలా రంగారెడ్డి ఉప్పలే కాదు నల్గొండ ప్రజలు, హైదరాబాద్ వాళ్ళు ఎంత సంతోషపడుతుందంటే అసలు ఎవరికి రాని ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి వచ్చింది. నేను 7 ఏళ్ళకెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ 30,000 కోట్లతోని రోజు ఎట్లా మాట్లాడుతున్నానో ముఖ్యమంత్రి గారు కూడా రోజు మూసీ గురించి మాట్లాడుతున్నారు. తప్పకుండా మూసీ పనులు కూడా డిసెంబర్లో మొదలు పెడుతున్నాం. ఆ మూసీతో ఉప్పల్లో ఇబ్బంది పడుతున్నా లేదా మీకు? ఆ వాసన వస్తుందా లేదా మీకు? పేరు మెట్రో స్టేషన్ వచ్చింది, ఇంటికెళ్ళి రాత్రి బయటకు వస్తే ఇంతలా దోమలు మీకు, అంత డ్రైనేజ్ కంపు. Hyderabad drainage, Nacharam industrial area కంపు అంతా ఇటే పోతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం. ఒకవైపు 1.5 లక్ష, లక్ష వరకు చేసినాం రుణమాఫీ, ఆగస్టు 15కు 2 లక్షలు, 32,000 చేసిన చరిత్ర దేశంలో చిన్న రాష్ట్రంలో ఎవరు చేయలే. ఆయన చేసిన 7 లక్షల కోట్లకు 12% వడ్డీకి తీసుకొస్తే 7,000 కోట్ల వడ్డీ కడుతున్నాం. అసలు కలిపి 47,000 కోట్లు కట్టాం. సంక్షేమ కార్యక్రమాలకు, ఫ్రీ ఆర్టీసీ బస్సుకు, జీరో కరెంటు బిల్లుకు అంతా కలిసి 36,000 కోట్లు అయితే ఆ పాపాత్ముడు చేసిన దానికి 47,000 కొట్టాడు.
ఏం లాభం కడితే పెద్ద తెలివి ఉందనుకుంటాడు ఆయన. కేసీఆర్ మినిస్టర్గా నువ్వు దాన్ని పూర్తి చేయాలని వారి ఆదేశం మేరకు, ప్లస్ నేను ఎంపీగా రోజు భువనగిరి పోవాలంటే సగం రోజు ఏంగా పోయేవాడు. ఔటర్ రింగ్ రోడ్డు పోతే 75 కిలోమీటర్లు తిరిగి రావాలి. షార్ట్ కట్ అని పోతే కూడా మధ్యాహ్నం టైంలో కూడా పోతే ట్రాఫిక్ జామ్, మాకు గంట టైం పట్టేది ఇక్కడ ఆ గుంతల రోడ్లు. వారిని కలిసినప్పుడు అన్ని సమస్యలు వారి దృష్టికి తీసుకొచ్చి ముఖ్యంగా చెప్పిన ఈ రోడ్డు 6 ఏళ్ళు అయింది సార్, ఏ కైసతో భీ ఆప్ కొంచెం యాక్షన్ లేనా అంటే ఏం చేయాలంటే టెర్మినేట్ చేస్తాను. టర్మినేట్ చేస్తే ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ అవుతాడు, ఆయన కోర్టుకు పోతాడు, ఆలస్యం అవుతుంది అని నెక్స్ట్ డే మళ్ళీ పోయి ఫోర్ క్లోజర్ చేస్తే, ఫోర్ క్లోజర్ అంటే కాంట్రాక్టర్ ఇష్టంతో ఫోర్ క్లోజ్ చేస్తే 2 నెలల 3-4 నెలల్లో టెండర్ పిలవచ్చు అని చెప్పి ఫోర్ క్లోజర్ అంటే దానికి కూడా ఒప్పుకున్నాడు. ఆ రోజు సీఎం గారు కూడా ఉన్నాడు మీటింగ్లో. ఫోర్ క్లోజర్ అంశం కానీ ఆర్ఎన్బి అంశం కానీ సీఎం గారు నాకే వదిలిపెడుతున్నాడు. ఎందుకంటే ఎంపీగా గతంలో మినిస్టర్గా చేసిన అనుభవంతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు చెప్పగానే వారు కోరడం, ఇలా ఫోర్ క్లోజర్ మీరు ఆఫీసర్లు కూడా చెప్పిండ్రు, ఆ కాంట్రాక్టర్ కూడా లెటర్ ఇచ్చేసిండు. 10 రోజులలో ఆ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత 1.5-2 మంత్స్లో దీన్ని టెండర్ పెట్టించి పెరిగితే 200-300 కోట్ల రేటు పెరుగుతుండొచ్చు. కానీ ముఖ్యమైన ఎలివేటెడ్ కారిడార్ ఇది యాదగిరిగుట్ట, భువనగిరి, ఆలేరు, వరంగల్, హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం, తెలంగాణ పోరాటాల గడ్డ వరంగల్ పోయే రోడ్ ఇది. ఇది 10 నిమిషాల్లో దాటితే వరంగల్కు గంటన్నరలో పోతాం మనం. మనం ఎయిర్పోర్ట్ అనుకుంటాం, ఎయిర్పోర్ట్ కూడా అవసరం లేదు వరంగల్కు, ఈ ఫ్లైఓవర్ అయిపోతాం. ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుంది అది కూడా నా డిపార్ట్మెంటే. ఎయిర్పోర్ట్ కూడా 450 ఎకరాలు అదనంగా సేకరించినాం. మామూలు ఎయిర్పోర్ట్ ఆర్ఎండ్బి శాఖ కిందే వస్తుంది. దాన్ని పూర్తి చేయడానికి ఫోర్ క్లోజర్ ఒప్పుకున్నాడు, పేపర్లు కూడా రెడీ చేసినాం. దాన్ని వెంటనే 2 మాసాల్లో చేయడం ఒకటి. రెండవది మా స్థానిక నాయకులు పరమేశ్వర రెడ్డి గారు వారు చెప్పినారు, అన్న ఫ్లైఓవర్ మీరు ఎట్లా చేపిస్తే నమ్మకం ఉన్నది, మీరు త్వరగా కనీసం మా కింద ఈ వర్షాకాలంలో రోడ్ అంతా ఖరాబ్ అయింది, మన ఇంటికి వచ్చి మరీ రిక్వెస్ట్ చేసిండు. వస్తే నేను ఎమ్మడే ఇవ్వాలి, నేను వస్తున్నా, నేను ఎట్లా నాకు అంతకుముందే టైం ఇచ్చిన, నేను మన చిల్కానగర్లో అమ్మవారి బోనాల పండుగ ఉన్నది, అంటే ఫలాహారాల బండి ఉన్నది. ఆదివారం అయినా సరే నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాం. స్పెషల్ సెక్రటరీ హరిచందన గారు, నేషనల్ హైవే ఆర్ఓ అంటే మొత్తం తెలంగాణకు ఆర్ఓ ఆయన, ఈఎన్సీ గణపతి రెడ్డి, ఎస్సీ ధర్మారెడ్డి, అందరి అధికారాన్ని ఆదివారం అయినా రావాలి మీరు. దీని మీద నాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి, ఇచ్చిన డేట్కు ఒక రోజు అటు ఇటుగా ఆలస్యం కాకుండా చేయాలని వాళ్ళందరూ పిలవడం, మీరందరూ చూసిన 2 గంటలు దిగి రివ్యూ చేసినాం, 2 గంటల పైన. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జనరల్గా నేను చెప్పిన భువనగిరి, ఆలేరు, వరంగల్ పోయే వాళ్ళు.